నమస్తే మేడం, మీ పేరండి?
నా పేరు ఆర్షిభట్ట అనంతలక్ష్మి అండి. స్టేట్ భట్రాజు సంఘం సంయుక్త కార్యదర్శిని. సిటీకి వచ్చేసరికి మార్గాని భరతరామ్ గారు ఆఫీస్లో బీసీసీఎల్ ఉపాధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయింది కదా మేడం, ఎలా ఉంది పాలన?
పాలన అంటే అంత జనరంజకంగా అయితే ఏం లేదండి. సంక్షేమ పథకాలు ఇస్తాం, సూపర్ 6 అని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు వరకు కూడా ఏమీ నెరవేర్చుకోలేదు. ఏంటంటే వాళ్ళందరూ కూడా, జనాలందరూ కూడా ఈ సూపర్ 6 అనే భ్రమలో పడిపోయి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేయడం జరిగింది. ఈ ప్రజారంజకమైన పాలన అందిస్తే మాత్రం బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మహిళలకే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చారు కదా మేడం, అది ఏమన్నా అమలు చేశారా?
లేదండి, ఏమి అమలు చేయలేదు. అమల్లో కూడా జరుగుతుందని మాత్రం మేము అనుకోవడం లేదు.
నిన్న కేబినెట్ మీటింగ్లో సూపర్ 6 అమలు చేస్తున్నాం అని చెప్పి ఆమోద ముద్ర వేసామని చెప్పి మంత్రి గారు పార్థసారథి గారు అన్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అది అమలు జరిగితే చూద్దామండి. ఇప్పుడు అన్నారు కదా, ఆమోదం తెలిపాము అని అంటున్నారు. అది ఏమాత్రం అన్నది జరుగుతుంది అన్నది ప్రజలకే వదిలేద్దామండి. ఇంక ఇప్పుడు 6 నెలలే కదా అయ్యింది, చూద్దాం ఎలా చేస్తారన్నది. చూసిన తర్వాత ఇప్పుడు జనాల్లో నుంచే వ్యతిరేకత వస్తుంది కదా. మనమేం వ్యతిరేకించక్కర్లా, నాయకులుగా మనం వ్యతిరేకించక్కర్లా. ఇప్పుడు 6 నెలల నుంచి జనాలు వ్యతిరేకిస్తున్నారు, ఇంకా వ్యతిరేకిస్తారు రోడ్ల మీదకి వచ్చి.
జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి రాష్ట్రాన్ని నాశనం చేశారు, మేము వచ్చాక గాడిని పెట్టామంటున్నారు, ఎంతవరకు నిజం?
లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు అంటే అప్పులు దేనికోసం చేశారండి? మన స్టేట్ అభివృద్ధి కోసం చేశారు, ప్రజల కోసం చేశారు. ఆయన సొంత దీనికోసం ఏం చేయలేదు కదండి.
జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధే చేయలేదు, మేమే చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం అంటుంది కదా మేడం.
ఏండి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదు అంటే విజయవాడ వాల్ అన్నది కట్టారు. అదే రెవెన్యూ వాల్ కట్టకపోయి ఉంటే ఈరోజు విజయవాడ అన్నదే నామరూపాలు లేకుండా పోయేది అండి. అలాగా ఆయన ప్రతిదీ కూడా ప్రాజెక్టులని, సంక్షేమ పథకాలు అన్నవి జనాల్లోనే ఉంటూ జనాల్లోనే చేస్తూ సూపర్ పాలన అన్నది జగన్ గారు చేశారంట. ఆయనకంటూ ఒక మార్కు అన్నది ఉంది.